అది మాకు పిల్లలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి కాబట్టి మాకంటూ జీవనోపాధిగా ఉపయోగపడుతుందని దానికోసం ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. కులం మతం ఏమీ లేదు. మేము వాలంటీర్గా మేము చేస్తున్నాం కాబట్టి మా 50 ఏళ్లలో ఎవరికి ఏ వచ్చినా ఏ స్కీమ్ అర్హత ఉన్నా మేము అన్నీ ఇస్తుంటాము. అదే కానీ ఆ టీడీపీ వాళ్ళు అన్నారు కదా, ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే మేము జగన్ లాగా అన్ని పెడతా ఉంటున్నారు కదా, మరి జగన్ తప్పు చేస్తే వాళ్ళు మమ్మల్ని ఫాలో అవ్వరు కదా. సో మీరు అర్థమయ్యే ఉంటది.
టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ తీసేస్తా అంటారు, అసలు అధికారంలోకి వచ్చిందంటారా?
అస్సలు రాదు. ఎవరి కలలు వాళ్ళకు ఉంటాయండి, డ్రీమ్స్ అది చెప్పలేము. మా డ్రీమ్స్ మాకుంటాయి, వాళ్ళ డ్రీమ్స్ వాళ్ళకు ఉంటాయి. అది వాళ్ళ చాయిస్, మాది మా చాయిస్. మేమే గెలుస్తాం. జై జగన్ అన్న.
పవన్ కళ్యాణ్ కూడా వాలంటీర్లకు సంబంధించి కొంచెం అసభ్యకరంగా మాట్లాడాడు, దాన్ని ఎలా చూడాలి?
పవన్ కళ్యాణ్ మేము అనకూడదు కానీ సినిమా ప్యాకేజ్ అతను. తను మొఖానికి వేషం వేసుకొని మేకప్ వేసుకొని ఎన్నో యాక్టింగ్ చేస్తుంటారు క్యారెక్టర్స్. తను కూడా చాలా సినిమాలలో పోలీసుగా పేదవాళ్ళని ఆదుకున్నట్టు చేశాడు కదా. కానీ జగన్ అన్న రియల్ గా చేస్తున్నాడు. జగన్ అన్న is real hero.
2024 ఎన్నికలు ఎవరు గెలవబోతున్నారు?
జగన్ అన్న, అందులో తేడా కూడా లేదు, ఏమి రిమార్క్ రాదు. Thank you. జై జగన్ అన్న.